హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఎంతో సింపుల్గా చేసుకునే బెండకాయ ఫ్రైని మీకు చూపించబోతున్నానండి. దీన్ని పప్పుచారుతో కానీ రసంతో కానీ సైడ్ డిష్గా తినొచ్చు. ఇక్కడ నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు లేతగా ఉన్న బెండకాయలని తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా అన్ని బెండకాయలని ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఈ ఛానల్లో క్యాటరింగ్ స్టైల్లో bendakaya vepudu recipe ఉందండి, చూడకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఇలా మొత్తం బెండకాయలను కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడైన తర్వాత దీంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇక నాకు ఆయిల్ ఎక్కువగానే ఉంది కాబట్టి దీంట్లో మొత్తం కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకున్నానండి. ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బెండకాయ ముక్కలు క్రిస్పీగా వేగే వరకు వేయించుకోవాలి. ఇక్కడ ఇందులో కొద్దిగా చింతపండు వేస్తున్నానండి. ఈ చింతపండు వేయడం వల్ల బెండకాయ ఫ్రైకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని ఈ బెండకాయ ముక్కల్ని మరీ ఎక్కువగా వేయిస్తే ఆయిల్లో నుండి తీసే వరకే ఇవి మాడిపోతాయండి. అందుకే ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఆయిల్లో నుండి తీసేయాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి పావు కప్పు వరకు పల్లీలను వేసుకొని వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలని వేగనివ్వాలి. చూడండి, ఇవి వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోనే కొన్ని చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టి వీటిని కూడా వేగనివ్వాలి. పచ్చిమిర్చి కరివేపాకు వేగిపోయిందండి. ఇప్పుడు వీటిని తీసేసి పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కల్లోకి పచ్చిమిర్చి కరివేపాకుని అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా వేసుకొని దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, మీరు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం, మీరు రుచికి సరిపడా కారం వేసుకోండి. దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆమ్చూర్ పౌడర్. ఇవన్నీ వేసిన తర్వాత మొత్తం మిక్స్ అయ్యేటట్టుగా ఇలా ఒకసారి కలుపుకోవాలి. అంతే అండి, టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని పప్పులోకైనా రసంలోకైనా తినొచ్చు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.